హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఇక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పోహా అయితే చేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే ఇవాళ దోశ అయితే చేసుకుందాము అనుకున్నా, కానీ నిన్న బియ్యమును మినపప్పు నానబెట్టడం అయితే మర్చిపోయాను. ఇక చపాతీ చేసుకుందాము అంటేనేమో కర్రీ ఏం లేదనమాట. ఇక పోహ చేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఇక ఈరోజు సండే కాబట్టి ఏదో ఒకటి స్పెషల్ అయితే ఉండాలి, అందుకని చెప్పేసి మా ఆయన చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ ఫస్ట్ టిఫిన్ చేసుకొని తిన్న తర్వాత లంచ్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి ఇక ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మొన్ననైతే పోహాలోకి ఒక త్రీ మిర్చి అలా వేసాను. ఫుల్ అంటే ఫుల్ కారం అయింది, అందుకని చెప్పేసి ఇక ఇవాళ రెండే వేస్తున్నాను వేసాను రెండే వేసాను. పక్కన పాలైతే పెట్టేశాను, పాలైతే వేడి చేయాలి. అంతకుముందు హోటల్ దగ్గరికి ఒక అమ్మ అయితే పాలు పట్టుకొని వచ్చేది, మంచిగా రోజు ఒక హాఫ్ లీటర్ అలా పోస్తుండేది, చిక్కగా ఉంటుండే పాలు. ఇక అమ్మ వస్తలేదు, బర్రెకేమో అయిందట. ఇక ఇవి వచ్చేసి ఇక్కడే తీసుకుంటున్నాం, మా ఓనర్ వాళ్ళకైతే పోస్తున్నారు పాలు, వాళ్ళతో పాటు మేము కూడా తీసుకుంటున్నాం. రోజు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా తీసుకుంటున్న పాలు. చాలా అంటే చాలా ఏమంటారు బాలేవు పాలు, చిక్కగా ఉంటలేవు, మొత్తం వాటర్ వాటర్ ఉంటున్నాయి. ఇక అందులో ఇంకొన్ని వాటర్ పోతే ఇంకా నీళ్ళు నీళ్ళు అనిపిస్తుంది. ఇక ఏదో పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు తాగడానికైనా అవుతుంది అని చెప్పేసి ప్రతిరోజు తీసుకుంటున్నా, రోజు ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా. ఇక ఎట్లున్నా అడ్జస్ట్ అవ్వాల్సిందే ఖచ్చితంగా, అన్నీ మనకు అనుకూలంగా ఉండాలి అంటే ఏది ఉండదు కాబట్టి అన్నీ అడ్జస్ట్ చేసుకొని బ్రతకాలి. ఎవరో ఒకరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చెప్పారన్నమాట. అంటే మన సబ్స్క్రైబర్ ఎవరో ఒకరైతే చెప్పారు, టిక్కీలు అంత చిన్నవి పెట్టుకోకండి, కొంచెం పెద్దవి పెట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ పెద్ద నా ఫేస్ కంటే అస్సలు అంటే అస్సలు సెట్ కావు అని చెప్పేసి నా ఫీలింగ్ అది. ఎప్పుడైనా కూడా ఇలా చిన్నవి పెట్టుకోవడానికే నేను ఇష్టపడుతూ ఉంటాను. ఇక అలవాటు అయిపోయింది, పెద్ద ఎప్పుడన్నా ఫెస్టివల్స్ ఉన్నప్పుడే పెట్టుకుంటా. మ్యాక్సిమం ఎప్పుడు ఇవే ఉంటాయి, చిన్న టిక్లీలే వాడుతూ ఉంటాను నేను. ఇక నిన్ననైతే ఇడ్లీ అయితే చేశాను. ఇక ఈరోజు అయితే పోహ కదా. ఎక్కువ మేము తినే టిఫిన్స్ ఏంటి ఏంటి అంటే ఇడ్లీ, పోహ, పెసరెట్టు, దోశ ఇవే తింటాం ఎక్కువగా. చపాతి, ఉప్మా ఇవే తింటూ ఉంటాం ఎక్కువ. పోహ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నిన్న మా ఆయన అయితే గంగరేగ్గాయలు అయితే తీసుకొచ్చిర్రు, కొనుక్కొచ్చిర్రు, మార్కెట్కి వెళ్తే కొనుక్కొచ్చిర్రు గంగరేగ్గాయలు. అసలు ఇది సీజనా కాదా నాకు తెలిసి చలికాలంలో వస్తాయి అనుకుంటా రేణిగాయలు. మరి గంగరేణిగాయలు అయితే ఈ సీజన్లో అయితే వచ్చాయి వర్షాకాలంలో.
ఎక్కువ చలికాలంలో వస్తాయి నాకు తెలిసి, నేను అనుకుంటున్నా. ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు కానీ ఇక పొద్దున్న పిల్లలకి ఇచ్చాను ఇవి రెండు. ఇప్పుడే తింటాం తింటాం అంటే ఇగో ఇలా సగం సగం తిని ఇడబెట్టేసిర్రు. ఇలాంటి ఫుడ్ అయితే వద్దు పిల్లలకి. చాక్లెట్లు, బిస్కెట్లు, జంక్ ఫుడ్ మాత్రం మంచిగా తింటారు. అంతేనా చిన్ను? తీసుకొచ్చి ఇక్కడ నేను పోహా చేస్తుంటే ఇక్కడ కిచెన్ ఏమంటారు కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గర పెట్టేసి వెళ్ళి టీవీ చూస్తున్నారు, మాకొద్దు అని చెప్పేసి.
పిల్లలు ఇద్దరిని అయితే ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. ఇక ఇద్దరికి పోహా కూడా పెట్టేశాను, తింటున్నారు ఇప్పుడే. ఇక్కడ బొమ్మలు అయితే కనిపిస్తున్నాయి కదా, బొమ్మలన్నీ తీసుకొచ్చి ఇక్కడ అయితే పెట్టేసారు కొన్ని. ఇక మిగతావన్నీ కూడా ఒక టబ్బులో అయితే వేసి ఒక టబ్బులో వేసి పెట్టేస్తాను ఎప్పుడు అంగడి చేస్తారు అని చెప్పేసి. ఇక వాళ్ళకి ఆడుకోవాలనిపించినప్పుడల్లా తీసుకొచ్చుకొని ఆడుకుంటారు.
ఇట్లా కెమెరా ఆన్ చేస్తానో లేదో వచ్చేస్తుంది మా అమ్ముల తల్లి. నైట్ అంతా కూడా ఫుల్ అంటే ఫుల్ వర్షం. ఇవాళ మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా తగ్గింది నైట్ నుంచి. మంచిగానే కొట్టింది వర్షం. ఇక పోహాలో అయితే ఏం వేయలేదు, అంటే పప్పు పప్పు దినుసులు అయితే ఏం వేయలేదు. పల్లీలు వేస్తే దగ్గు చిన్నుకి, అందుకని చెప్పేసి ఎప్పుడేయను. ఇక పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవే వేసి వేస్తాను. జీలకర్ర, ఆవాలు, సాల్ట్.
ఇంట్లో ఆనియన్స్ అయితే అయిపోయినాయి, లేవు. ఇక ఎప్పుడైనా మా ఆయన మార్కెట్లోనే తీసుకొస్తారు కానీ లేవు సడన్గా చూసేసరికి. అసలు నేను కూడా మర్చిపోయినా చెప్పడం మా ఆయనకి. ఇక ఇప్పుడైతే వెళ్ళి షాప్కి వెళ్ళి ఆనియన్స్ అయితే తీసుకొని వస్తున్నా. అటు సైడ్కి ఇప్పు, సైడ్కి ఇప్పు, రోజు చెప్పాలారా. ఈ స్పెట్స్ తీసుకొని అయితే వన్ ఇయర్ అలా అయిపోయింది. మళ్ళీ వెళ్ళి చెకప్ చేయించుకొని మళ్ళీ స్పెట్స్ తీసుకొని అయితే రావాలి. ఎక్కువ ఇంట్లో ఉన్నప్పుడే పెట్టుకుంటా ఉంటా స్పెట్స్, బయటకు వెళ్తే అసలు పెట్టుకోను, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారో అని చెప్పేసి.
ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇందులోనే ఇందులోనే కొన్ని బగారా ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసాను. ఇక ఆయిల్ అయితే మంచిగా హీట్ అయింది. కొందరు కొందరు అయితే జీలకర్ర ఆవాలు కూడా వేసుకుంటారు చికెన్లో, కానీ నేనైతే వేయను ఎప్పుడైనా. ఆయిల్ అయితే ఫుల్ కాలుతుంది. ఇక ఇవి కొన్ని ఆనియన్స్ అయితే ఉంచేస్తున్నాను. ఎక్కువ ఆనియన్స్ అంటే ఎక్కువ కొంచెం అవి ఎందుకో నాకు ఎక్కువ అనిపించింది. మళ్ళీ ఎక్కువ ఆనియన్స్ వేసినా కూడా ఏమవుతుందంటే తీయ తీయ వచ్చేస్తుంది కర్రీ, అందుకని చెప్పేసి. అన్నేమో కానీ కర్రీ తీయ తీయ వస్తే మాత్రం అస్సలు అంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇక కొందరు అయితే ఉంటారు చికెన్లో జీలకర్ర ఆవాలు వేస్తారని చెప్పేసి చెప్పిన కదా, మీలో ఎవరు వేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొందరు వేస్తారు, అన్ని కర్రీలలో వేస్తారు.
కానీ వేసుకోవద్దు అట్లా, చికెన్లో మటన్లో అయితే వేసుకోవద్దు. చేపల కర్రీలో కూడా వేస్తారు కానీ నేను వెయ్య చేపల కర్రీలో కూడా. నాన్ వెజ్లో కొంచెం అల్లం ఎక్కువ ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది, అలాగే కొంచెం గ్రేవీగా కూడా ఉంటుంది. నాన్ వెజ్లలో అల్లం ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. ఇక చికెన్ అంతా కూడా ఇలా కడిగైతే పెట్టేసుకున్నాను. ఇక మంచిగా అల్లం పేస్ట్ మంచిగా మగ్గిపోయిన తర్వాత చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోవడమే. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు. కొందరు అయితే చికెన్ ముందే చికెన్లో ముందే ఉప్పు, కారం, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకుంటారు. నేనైతే అలా కాదు, ఇలా పోపు పెట్టిన తర్వాతనే వేస్తూ ఉంటాను. ఇదంతా కూడా మంచిగా కలిపేసి క్యాప్ అయితే పెట్టేసుకోవడమే. ఇక ఫుల్ బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు అన్నీ తోమేసేయాలి. బోళ్ళు అన్నీ కూడా తోమేశాను. ఇక ఇవి మొత్తం వాటర్ ఆరిన తర్వాత ఇక సెల్ఫ్లో అయితే మంచిగా సర్దేయాలి. ఇక బోళ్ళ పని అయితే కంప్లీట్ అయిపోయింది. వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశాను ఇప్పుడే. వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ వన్ పని వచ్చేసి ఏంటంటే తినడమే, లేట్ అనమాట. ఇక చికెన్ వండినా కదా, మంచిగా తినాలి ఈరోజు. చాలా రోజులు అవుతుంది చికెన్ తినక. ఇక తినేసి కాసేపు అయితే పడుకోవాలి. పిల్లలు ఆల్రెడీ తింటున్నారు, ఎప్పుడు తినరు, నేనే తినిపించుడు. ఇలా చికెన్ కాబట్టి వాళ్ళే తింటున్నారు ఏమని చెప్పేసి. సూపర్ బాగుంది. లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేశాను. బియ్యమును మినప్పప్పు అయితే నానబెట్టేశాను. ఇక అప్పటికే గ్రైండర్ పడితే పొద్దున దోశలు అయితే వేసుకోవచ్చు అని చెప్పేసి ఇక ఇప్పుడైతే నానబెట్టేశాను.